హాయ్ అండి, welcome to my channel Sailu's Family Tales. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఇంకా ఈరోజు వచ్చేసరికి ఏంటంటే ఒక స్పెషల్ వీడియో అండి. ఎందుకంటే మనలో చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే మనము హైట్కు తగ్గ వెయిట్ లేము అనేసి చాలామంది అలాగే ఉంటారనమాట ఈ రోజులలో ముఖ్యంగా. ఇంకా వెయిట్ లాస్ జర్నీ మీలో ఎవరైనా స్టార్ట్ చేయాలనుకుంటే మాత్రం నేను సజెస్ట్ చేసే బెస్ట్ పౌడర్ ఏంటో తెలుసా? ఇదిగోండి, ఇక్కడ ఒక కప్పు అంటే ఒక చిన్న బౌల్, అంటే మీరు ఏ కొలతతో అయినా తీసుకోవచ్చు అనమాట. నేనైతే ఒక చిన్న బౌల్ తీసుకొని దాంట్లోకి మూడు ఈక్వల్ క్వాంటిటీలో జీలకర్ర, వాము, సోంపు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా దాంట్లోకి ఒక ముప్పావు వంతు ధనియాలు అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా అదే ముప్పావు వంతు నెక్స్ట్ మెంతులు కూడా తీసుకోవాలండి. ఇంకా వీటన్నిటినైతే డ్రై రోస్ట్ చేసుకోవాలండి, ఒక్కొక్కటి సిమ్లో పెట్టేసి. ఇదైతే వెయిట్ లాస్కి చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా ఇప్పుడు ఎట్లాగో వింటర్ కాబట్టి వింటర్లో మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ చాలా వస్తూ ఉంటాయి కాబట్టి ఆ మంచిగా డైజెషన్, మనం తిన్న ఫుడ్ డైజెషన్ అవ్వాలన్నా కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఇంకొకటి ఏంటంటే కడుపు ఉబ్బరంగా ఉంటుంది కదా, వాళ్ళకు కూడా బాగా పనిచేస్తుంది ధనియాల వల్ల. ఇంకా కడుపు ఉబ్బరం, చెస్ట్లో కూడా చాలామందికి పట్టేసినట్టు ఉంటుంది అనమాట, గ్యాస్ ఫామ్ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకు కూడా గ్యాస్ ప్రాబ్లమ్స్ అనేవి లేకుండా ఉంటాయండి ఈ పౌడర్ వల్ల. ఎందుకంటే ఈ పౌడర్ని ఆల్మోస్ట్ ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ నుంచి మా హస్బెండ్కి అయితే వాడుతున్నాను అనమాట. మా హస్బెండ్కి ఉన్న మా పెద్ద పాపకి వెయిట్ లాస్ కోసము చాలా మంచి రిజల్ట్స్ వచ్చాయండి. నిజంగా అసలు నేనే షాక్ అయిపోయాను అనమాట. డాక్టర్ కూడా ఏం పెడుతున్నారు అంటే ఇది ఒక్క పౌడర్ వల్లనే కాదు, మనం డైట్లో కూడా కొన్ని చేంజెస్ చేసుకోవాలన్నమాట. దానివల్ల మంచిగా వెయిట్ లాస్ అనేది అయితే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఇంకా ఫస్ట్ అయితే జీలకర్ర వేయించుకున్నాను, నెక్స్ట్ సోంపు అయితే వేయించేసాను, నెక్స్ట్ వచ్చేసి వాము కూడా వేయించేసుకున్నానండి. నెక్స్ట్ ఇదిగోండి ధనియాలు కూడా వేయించేసేసుకున్నాను. ధనియాల తర్వాత నెక్స్ట్ మెంతులు, ఈ మెంతులు వీటన్నిటిని కూడా మంచిగా సిమ్లో పెట్టేసి వేయించేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్లో మనకు అన్నీ వేగిపోతాయండి. అసలు ఈ పౌడర్ చేసుకోవడానికి మనకు ఎక్కువ టైం కూడా పట్టదనమాట. ఇదిగోండి వీటన్నిటిని కూడా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనము గోరువెచ్చగా ఉన్నప్పుడే మిక్సీ జార్లో వేసేసుకొని కొంచెము మెత్తగా పౌడర్ లాగైతే పట్టుకోవాలన్నమాట. ఇదిగోండి మెత్తగా పౌడర్ లాగైతే నేనైతే పట్టేశాను. పట్టేసిన తర్వాత దీంట్లోకి ఇంకొక మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే డ్రై జింజర్ పౌడర్ అయితే కలుపుతున్నానండి. ఒక రెండు టేబుల్ స్పూన్ జింజర్ కూడా మనకి చాలా బాగా పనిచేస్తుందండి వెయిట్ లాస్కి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఒక టేబుల్ స్పూన్, ఇది వచ్చేసి ఏంటంటే నేను పసుపు కొమ్ములతో పట్టించిన పసుపు అన్నమాట. ఇంకా దాన్ని కూడా ఒక టేబుల్ స్పూన్ అయితే వేసాను, ఎందుకంటే పసుపు కూడా మంచి యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. వీటన్నిటిని అన్నిటిని ఒకటేసారి కలిపేసుకోవాలన్నమాట. ఇదేనండి నేను వెయిట్ లాస్ కోసం మా ఇంట్లో తయారు చేసే మాజి మ్యాజికల్ పౌడర్ అనమాట. మనకు పొట్ట అయితే చాలా అంటే చాలా తగ్గిపోతుంది, వెయిట్ లాస్ కూడా కూడా మంచి రిజల్ట్ అయితే వస్తుంది అనమాట. ఇంకా నేను కూడా స్టార్ట్ చేశాను కాబట్టి వెయిట్ లాస్ జర్నీ, ఇంకా అందుకోసమే ఈ పౌడర్ రీసెంట్గా చేశాను. ఇంకా సర్లే నా వ్యూవర్స్ కూడా ఈ వీడియో షేర్ చేద్దాము అన్నట్టు మీకైతే షేర్ చేస్తున్నాను అనమాట.
ఇంకా వచ్చేసి దీన్ని ఎలా వాడాలి అంటే మన ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో, అంటే బ్రష్ చేసిన తర్వాత కొంచెం హాట్ వాటర్ తాగే వాళ్ళు హాట్ వాటర్ తాగేసేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి దీన్ని అయితే ఒక రెండు గ్లాసుల వాటర్ తీసుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వేసేసుకొని మరిగిచ్చేసుకొని morning and bed time drink లాగైతే తాగేసేయండి ఫ్రెండ్స్. రిజల్ట్స్ మీరే ఇస్తారు, ఓకేనా?